ప్రధాని మోడీ ఏపీకి వచ్చిన రోజే ఏపీలో దోపిడీ దొంగల బీభత్సం. అవును, మనం ఏపీలో చూసుకున్నట్లయితే ఈ రైళ్లలో దోపిడీ దొంగల బీభత్సం ఎక్కడ ఆగట్లేదు. అటువంటిది మనం చూసుకున్నట్లయితే మోడీ గారు ఏపీకి వచ్చిన రోజే దోపిడీ దొంగలు అయితే రెచ్చిపోయారనమాట. రైల్లో మళ్ళీ భారీగా దోపిడీ దొంగలు అయితే బీభత్సం సృష్టించి అన్నీ దోచుకెళ్ళడం అయితే జరిగింది. ఇటీవల ఏపీలో రైలు ప్రయాణాలు చేసేవారికి సంబంధించి దోపిడీ దొంగలు బీభత్సం సృష్టిస్తూ ఉన్నారు. వరుస వరుస చోరీలతో నగదు మొత్తం అంతా కూడా ఎత్తుకెళ్ళిపోతూ ఉన్నారనమాట, సొమ్మంతా కూడానా. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మళ్ళీ మరొక ట్రైన్లో అయితే చోరీ అయితే చేయడం జరిగింది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి బిట్రగుంటకు రైల్వే స్టేషన్ల మధ్య శ్రీ వెంకటేశ్వరపాలెం మనం చూసుకున్నట్లయితే రైల్వే స్టేషన్ సమీపంలో సిగ్నల్ వద్ద తెల్లవారుజామున ఆగి ఉన్న నారాయణాద్రి ఎక్స్ప్రెస్ రైల్లో దొంగతనాలు జరిగాయి. S3, S4 బోగీల్లో దొంగలు చోరీకి పాల్పడ్డారు. ప్రయాణికుల కథనం మేరకు హైదరాబాద్లోని లింగంపల్లి నుంచి తిరుపతి వెళ్లే Narayanadri express Sri Venkateswarapalem railway station సమీపంలో ఆగింది. అదే సమయంలో S3లో నిద్రిస్తున్న హైదరాబాద్కు చెందిన వి మౌనిక మెడలోని 3 తులాలకు పైగా బంగారం గొలుసును దొంగలైతే లాక్కెళ్లారు. గమనించిన ప్రయాణికులు కేకలు వేశారు. S4లో హైదరాబాద్కు చెందిన కె ధనలక్ష్మి మెడలోంచి బంగారం గొలుసు లాక్కోబోగా ఆమె ప్రతిఘటించారు. ఆమె మెడకు గాయమైంది. 4 గ్రాముల మంగళసూత్రం కనిపించకుండా పోయిందని వెల్లడించారు. సో ఇలా దోపిడీ దొంగలు అయితే రెచ్చిపోతూ ఉన్నారనమాట. సో మోడీ ఇలా ఏపీకి వచ్చిన తరుణంలో కూడా ఇవి అయితే ఆగలేదు. సో ఖచ్చితంగా ఈ దోపిడీ దొంగల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట ప్రజలందరూ. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.